వేడుకతోడుత నీవు విదురునింటికి నేగి విందుగొంటి పదేమి వెలితి పడక. ఆనాడు రాయభారిగా కృష్ణార్జునులు అనగా ధర్మరాజుల వారు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు వీళ్ళంతా కూడా ఉండి ద్రౌపదీమాత ఏ విధంగా అయినా సరే ఈ రక్తపాతము నాకు ఎందుకు అని ధర్మరాజుల వారు తమ్ములకు చెప్పగా ఒప్పించి, ఎందుకు తమ్ములారా ఈ రోజుండి రేపు పోతాం కదా, ఆ దుష్టబుద్ధి కలిగిన దుర్యోధనుడు వస్తే చంపగలుగుతాము, అతని ద్వారా ఎంతమందో ఉన్నారు సుమా పుణ్యపురుషులు, వాళ్ళను వధించవలసి వస్తుంది, మనకెందుకు, ఐదుగురికి ఐదు ఊర్లు ఇచ్చిన చాలు, కృష్ణ పరమాత్మను రాయబారిగా పంపుదామని చెప్పి కృష్ణ పరమాత్మకు చెప్పి ఐదుగురుకు ఐదు ఊర్లు ఇస్తే చాలు, మాకు ఏమొద్దు, అర్ధ భాగం ఇస్తే ఇవ్వమను, లేకపోతే ఐదుగురికి ఐదు ఊర్లు ఇచ్చిన చాలు మేము సంతోషపడతాం కృష్ణ, ఎందుకు ఈ యుద్ధాలు, ఎంత తెచ్చినామా, ఎంత కట్టగలుగుతామా అని ధర్మరాజుల వారు ఈ మంచి మాటలు కృష్ణ పరమాత్మ ద్వారా చెప్పి పంపగా ఐదుగురికి ఐదు ఊర్ల సోది మొన మోపినంత భూమి కూడా ఇవ్వంటాడు నాస్తికుడైన దుర్యోధనుడు. అప్పుడుండి ఒరే అజ్ఞాని, నీ దగ్గర ఎందుకు ఉన్నా వేస్ట్ అని చెప్పి ఇంకా మునుముందు జరిగే భవిష్యత్తు భావితరాలకు జరగనున్నది ఏమేమో అన్నీ చెప్పేసి, ఒక్కడి కర్ణాది వీరులను చూసి నువ్వు మురిసిపోతున్నావు, వేల మంది పదివేల మంది కర్ణులు వచ్చినా నీకు ఎవ్వరు నీకు తోడుండేవారు గారు, అందరూ సస్తారు, నువ్వు సస్తావు, నీ వంశం అంతా నశిస్తుంది. ఈ భూతలమును ఈ భూచక్రమును కూడా ఆసేతు హిమాచలము కాదు సుమా, ఈ దిగాంతరాల వరకు మొత్తము ధర్మరాజుల వారే పాలన చేస్తాడు, నా భవిష్యత్తు చెప్తున్నాను అని కృష్ణ పరమాత్మ చెప్పినాడు. కృష్ణ పరమాత్మ బంధించి చంపాలని చూసినారు దుర్యోధనాదులు. విశ్వరూపమును చూయిస్తే అది గారడి వినోదంలే, త్రాళ్ళు తీసుకొని బంధిస్తాము నిన్ను చంపుతామంటే, ఓ దుర్యోధన, ఈ ఇనుప త్రాళ్ళు మామూలు గొలుసుల ద్వారా త్రాళ్ళ చేత బంధింపనయ్యా, భక్తి అనే త్రాళ్ళ చేత నేను బంధింపబడతాను దుర్యోధన అని చెప్పినాడు. చూశారా, దుర్యోధనునికి ఈ మాటలు బోధపడలేదు. అప్పుడుండి విందును ఆరగించు స్వామి అని అన్నంలో విషం పెట్టి చంపాలని చూసినారు. నువ్వు నా మాటలు వినలేదు కావున నీ విందును ఆరగించనని చెప్పి వేడుకతోడుత నీవు విదురునింటికి నేగి విందుగొంటి పదేమి వెలితి పడక.
ఆ విదురుని ఇంటికి వెళ్ళినాడు, విందును ఆరగించినాడు. లోకాలను సృష్టించిన తండ్రి కృష్ణ పరమాత్మ నా ఇంటికి వచ్చినాడు, విందును ఆరగిస్తున్నాడని చెప్పి అరటి పండ్లు తీసుకొని భక్తి పారవేశంలో ఆ గుజ్జును పండును పారవేస్తూ తోలు అందిస్తున్నాడు, నోట్లో పెడుతున్నాడు. భక్తి పారవశ్యంలో మునిగిపోయినాడు. అప్పుడు ఆనంద పారవశ్యంలో ఉన్నటువంటి భక్తుని చూసి, విదురుని చూసి ఆనంద పారవశ్యంలో తింటూ ఉన్నాడు. భక్తుడు పెడుతున్నాడు. కుంతిమాత వచ్చేసింది, విదురా ఏమి పొరపాటు చేస్తున్నావయ్యా, భగవంతునికి పండు తినబెట్టేది పోయి తోలు తినబెడుతున్నావా, నీ మతి చెడిపోయిందా అని మాట అనగానే అన్ని పండ్లన్నీ కింద ఉన్నాయి, తోళ్ళన్నీ తిన్నాడు. అప్పుడు విదురా, నాకు పండ్లు తోళ్ళని కాదు సుమా, ఎవరైనా ఏదైనా భక్తి పారవశ్యంలో ఏది ఇచ్చినా సరే, ఏది ఇచ్చినా సరే, ఏది ఇచ్చినా సరే, భక్తి పారవశ్యంలో ఏది ఇచ్చినా సరే నేను అమృతదాయకంగా స్వీకరిస్తాను విరుదా. అప్పుడు ఉపదేశం చేసినాడు. అందుకోసమే విదురునికి ఉపదేశం చేసి భక్తి పారవశ్యంలో ఏది ఇచ్చినా నేను అది అమృతంగా స్వీకరిస్తాను సుమా అని ఉపదేశం చేసినాడు. భక్తి పారవశ్యంలో ఏదిచ్చినా సరే భగవంతుడు స్వీకరిస్తాడు. వెందుగొంటి పదేమి వెలితి పడక. ఆనంద పారవశ్యంలో విదురుడు ఇచ్చినటువంటి విందును ఆరగించినాడు. ఆ కుచేలుడు భక్తి పారవశ్యంతో అటుకులు అర్పించగా బుక్కసాగితివేమి లెక్కగొనక. అటుకులు కొంచెం అటుకులు కుచేలుడు తీసుకుపోయి ఇచ్చినంత మాత్రమున, ఎందుకంటే కుచేలుడు పరమభక్తుడు, తోయమన్నాం కదా, 27 మంది కుమారులు, అన్నం అందరికీ పెట్టలేక కడుపు లోపలికి పోయి బక్క చిక్కిపోయినాడు. పూజలు చేస్తూ ఆ పరమాత్మను స్మరణ చేస్తూ ఆ భగవంతునికి ఏమన్నా పెట్టుదామన్నా లేకపోతే నీరు నరిపించేవాడు. ఆ నీరు త్రాగి పస్తుతో జీవితం గడుపుతూ ఉన్నటువంటి పరమభక్తుడు కుచేలుడు సుమా. ఆ కుచేలుని భార్య, స్వామి మీరు ఎందుకు నీ కృష్ణ పరమాత్మ చిన్ననాటి స్నేహితుడు ఉన్నాడు కదా, ఆయన దగ్గరికి వెళితే ఎంత సంపద అయినా ఇస్తాడు కదా, మీరు వెళ్ళండి స్వామి అంటే, స్నేహితుల దగ్గరికి పోవాలన్నా, చిన్నపిల్లల దగ్గరికి పోవాలన్నా, గురువు దగ్గరికి పోవాలన్నా, సత్యనారాయణ వ్రతాలు ఎక్కడైనా వ్రతాలు చేయుచుండగా అక్కడికి వెళ్ళినప్పుడు, గృహ ప్రవేశాలకు పోయినప్పుడు ఒట్టి చేతిలో పోకూడదు, నేను సమస్త శాస్త్రములు చదివినటువంటి వారిని కదా, అందుకోసమే నా స్నేహితుడైన కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళాలంటే నా దగ్గర ఏం లేదు కదా, ఒట్టి చేతులతో ఎలా వెళ్ళాలంటే, అప్పుడు పిల్లలు ఏడుస్తూ ఉన్నప్పుడు ఏమన్నా ఇవ్వటానికి అటుకులు అనగా బియ్యమును నానబెట్టి అటుకులుగా దంచుకుంటాం కదా, అట్టి అటుకులు కొన్ని ముంతలో దాచిపెట్టింది, పిల్లలు ఏడ్చినప్పుడు పెట్టొచ్చని. కొన్ని అటుకులు తెచ్చి తన శాలువలో మూటగట్టి, స్వామి మనకు మన భావగ్రాహి జనార్దన, భగవంతుడు భావమును గ్రహిస్తాడు కదా, మన దగ్గర ఏం లేదు కదా, ఆ భగవంతుడు గ్రహిస్తాడు, ఈ అటుకులు తీసుకొని వెళ్ళండి అంటే అటుకులు తీసుకొని వెళ్ళినాడు. ఆ నడిచి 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 అలసిపోయినాడు. హస్తినాపురం ఎక్కడా, ద్వారక ఎక్కడా, నడిచి నడిచి మధ్యలో అలసిపోయి పడిపోయినాడు. ఇక్కడుండి గ్రహించినాడు, నా భక్తుడు పడిపోయినాడు అని చెప్పి గరుత్మంతునికి ఆజ్ఞాపించినాడు. నా భక్తుడు పడిపోయినాడు, స్పృహ తప్పి పడిపోయినాడు, అందులోనే ఉండిపోయినాడు. నా భక్తునికి నిద్రావస్థలో ఉన్నప్పుడు ఎలా పడిపోతామో, మేలక రాదో, స్పృహ తప్పి పడిపోయినాడు, ఆహారము నీరు లేదు కావున స్పృహ తప్పి పడిపోయినాడు. నా భక్తునికి నిద్రాభంగం జరగకూడదు, స్పృహ తప్పి పడిపోయినాడు కదా, మేలక రాకూడదు, అలసిపోయి ఉన్నాడు, కొంచెం కావున అలసట తీర్చుకోనిలే. గరుత్మంతా అక్కడ చెట్టు కింద కూర్చొని స్పృహ తప్పి పడిపోయినందువల్ల నా భక్తునికి ఏ ఆటంకం రాకూడదంటే గరుత్మంతుడు ఏ చెట్టు కింద కూర్చొని స్పృహ తప్పి పడిపోయినాడో ఆ చెట్టుతో సహా గోలుతో పెకిలించి ద్వారకా నగరంలో కృష్ణ పరమాత్మ ఇంటి ముందు సౌధం ముందు పెట్టినాడు గరుత్మంతుడు. లేచి చూస్తే ఏమి, చెట్టు ఇట్నే ఉంది, ఇది ఇక్కడనే ఉంది, ఏం జరిగింది, ఏందో ఈ లీల ఎక్కడ అర్థం లేక కృష్ణ అంతా నీ లీల అన్నాడు. అంతా నీ లీల అని చెప్పి సౌధం ముందుకెళ్ళేసి, నేను కృష్ణ పరమాత్మ దర్శనానికి వచ్చినాను, నేను చిన్ననాటి స్నేహితులం మేము, ఆడ మేమిద్దరం కలిసి చదువుకున్నాం మేము, నా పేరు సుధాముడని చెప్పుపోండి గుర్తుపడతాడు. కుచేలుడు, కుచ చేల అంటే వస్త్రమును, కుచ చినిగిపోయిన వస్త్రమును ధరించినటువంటి వారు, కట్టుకుందామన్నా బట్టలు లేవు, చినిగిపోయిన వస్త్రములు ధరించిన వారు కుచేలుడని పేరు వచ్చింది. తర్వాత కాలాంతరంలో ముందు సుధాముడు, సు అంటే బుద్ధి, ధర్మము, ధర్మమునకు నిలయమైనటువంటి వారు, బుద్ధి అంటే సు అంటే బుద్ధి, మంచి బుద్ధి కలిగినటువంటి వారు అని అర్థం ఉన్నది. అట్టి సుధాముడు ఈనాడు మరి ఆ స్థితికి ఎందుకు పొందినాడంటే, ఆడ ద్వారపాలకుల దగ్గరికి వెళ్ళి మీరు ఈ విషయం చెప్పండి, కృష్ణ పరమాత్మ మీ ఇద్దరము బాల స్నేహితులమని చెప్పండి, సుధాముడు వచ్చినాడని చెప్పండి అంటే, నువ్వు బక్క చిక్కిపోయిన వారివి, నువ్వు కృష్ణ పరమాత్మ ఒక్కరా పో అని నెట్టేసినారు ద్వారపాలకులు. దేహదృష్టి కలిగి బక్క చిక్కిపోయినారని చూసినారే కానీ లోపల పరమాత్మను చూడలేదు. దేహదృష్టి కలిగిన వారు పశువులు. అందుకోసమే దేహదృష్టి కలిగిన వారు పశువులు, మనోదృష్టి కలిగినటువంటి వారు వాళ్ళు కొంచెం మధ్యస్థితిలో ఉన్నవారు. దేహదృష్టి కలిగినటువంటి వారు అందచందాలు చూస్తారు, బక్క చిక్కిపోయినారా, బాగున్నారా, బలిసున్నారా, సన్నగున్నారా, రూపలావణ్యములు చూస్తారు వాళ్ళు, పశువులు వాళ్ళు. మనోదృష్టి కలిగినటువంటి వారు బుద్ధిని చూస్తారు, తెలివితేటలు చూస్తారు వాళ్ళు. మనోదృష్టి కలిగిన వారు వాళ్ళు మధ్యస్థితిలో ఉన్నటువంటి పుణ్యపురుషులు అని చెప్పవచ్చు. ఆత్మదృష్టి కలిగినటువంటి వారు వాళ్ళు ఉత్తములు, ఉత్తమోత్తములు అని చెప్పాలి సుమా. ఆ ఆత్మదృష్టి కలిగిన వారు అందట్లను అందరిలో పరమాత్మను చూస్తారు ఆత్మదృష్టి కలిగినటువంటి వారు. అందుకోసమే దేహదృష్టిని అతిక్రమించి మనోదృష్టిని అతిక్రమించి ఆత్మదృష్టిలో అలబడినటువంటి వారికే అట్టి పుణ్యపురుషులకే మోక్షము ప్రాప్తిస్తుంది. భగవంతుడు ముక్తిని ప్రసాదిస్తాడు అట్టి పుణ్యపురుషులకే. ద్వారపాలకులైనటువంటి వారు ఎప్పుడైతే కుచేలుని నెట్టేసినారో, పండి నువ్వు బక్క చిక్కినైనవు, నీకు కృష్ణ పరమాత్మ దర్శనం నాటకం ఆడుతున్నావు, బాల స్నేహితులు అయితే ఇట్నే ఉంటారా పో అని నెట్టేసేసరికల్లా ఇట్లా నెట్టినంత మాత్రమున ముందే అన్నము లేదు, బక్క చిక్కిపోయి ఉన్నారు కదా, ఆహార పానీయములు లేవు, కింద పడే సమయంలోనే కృష్ణ అని స్పృహ తప్పి పడిపోయే సమయంలోనే అప్పుడు అష్టభార్యలంతా సేవలు చేస్తున్నారు అంతఃపురంలో కృష్ణ పరమాత్మ సేవ. కృష్ణ అన్నంత మాత్రమున అకస్మాత్ ఇక్కడ అదృశ్యమై ఇక్కడ ప్రత్యక్షమై ఆ కుచేలుడు పడిపోయే సమయంలోనే గుండెలకు అద్దుకున్నాడు, గుండెలకు అతుకున్నాడు కృష్ణ పరమాత్మ కుచేలుణ్ణి. గుండెలకు అతుక్కున్నాడు. కుచేలా నేనున్నాను కదా, ఎందుకు భయపడుతున్నావు, వాళ్ళకంటే తెలియదులే, వాళ్ళు మొరటి వాళ్ళు, నేనే పెట్టినాను, అందరూ ఊరికే వేధిస్తారని మొరటి వాళ్ళని పెట్టిన నేను, అందుకోసమే అది నా వింత, నాదొక పరీక్ష మాత్రమే, అందుకోసం ఇక్కడ కూడా నేను కొంచెం పరీక్ష పెట్టినాను అని చెప్పి ఆ రథము తీసుకొచ్చి రథం పైన ఎక్కించుకొని వెళ్ళినాడు. అంతఃపురంలో తన కూర్చున్నటువంటి ఆ తలపం పైన కూర్చుండబెట్టి వింజామరలు వీచుతుంటే వెంటనే రుక్మిణి, జాంబవతి మొత్తం కూడా సత్యభామంతా పరిగెత్తుకుంటూ అక్కడనే ఉన్నారు. ఏమి లోకాలను సృష్టించి అన్ని లోకాలు మన పతిదేవుని సేవ, మన ప్రాణేశ్వరుని సేవ చేయుచుండగా మన ప్రాణేశ్వరుడు ఆ మహాత్ముని సేవ చేస్తున్నారంటే ఆయన ఎంతో గొప్పవాడై ఉంటాడని చెప్పి ఆనాడు సత్యభామ ఎవరు సేవలు చేయలే పుట్టినప్పటి నుంచి. ఆమెను ఊరుకో స్వామి నువ్వెందుకు నేను విసురుతానని చెప్పి వింజామరలు పెట్టి వీచిందంట సత్యభామ. పతిదేవుని సేవ కూడా ఇంకా సరిగా చేయలేదంటే పతిదేవుని కన్నా గొప్పవాడు ఎవరో పుణ్యపురుషుడు అనుకుందట ఆమె. అప్పుడుండి నవరత్న ఖచ్చితమైనటువంటి కలశం ద్వారా కృష్ణ పరమాత్మ పాదములు కడుగుచుండగా, నీరు రుక్మిణీమాత పోయిచుండగా, గంధము మున్నగు జాంబవతి మున్నగు వారలంతా కూడా ఆ పుష్పాలు తెచ్చినారు. పూజకై అన్ని వస్తుజాలములు సమకూర్చినారు. ఈ పుణ్యపురుషుడు ఎవరా అని చూస్తున్నారు. నారద మహర్షి అక్కడికి వచ్చేసినాడు. వచ్చేసి నా జన్మ ధన్యమైంది, నా మహాపుణ్యపురుషుడు అని గొప్పగా పొగుడుతుంటే సత్యభామ అందరూ ఉన్నారు, ఇంత పుణ్యపురుషుడు కదా ఏం తెచ్చినాడో అనుకున్నారట వాళ్ళు. అక్కడ అటుకుల మూట ఉన్నది కొంచెము, అది దాచుకుంటున్నాడు. ఈ భవనము, ఈ సిరి సంపదలు మా స్నేహితునికి ఉన్నాయి కృష్ణ పరమాత్మకు. ఆయన భావాన్ని గ్రహిస్తాడు, వీళ్ళందరూ గ్రహించలేరు కదా. ఏం తెచ్చినాడో అపురూపమైన కానుక తెచ్చినాడు. నారద మహర్షి ప్రకటించేసినాడు, కృష్ణ నీకు అపురూపమైన కానుక తెచ్చినాడు స్నేహితుడని భావన చేతంటే ఈ అపురూపమైన కానుకను నేనే కొట్టేయాలనుకుంది సత్యభామ. రుక్మిణీమాతకు జగన్మాత గ్రహించింది, జాంబవతి అనుకుంది, కాలింది అనుకుంది. ఏ విధంగా అయినా ఇది అపురూపమైన కానుకుంటుంది, మేం కృష్ణ పరమాత్మను ఒప్పించి ఏ విధంగా దాన్ని తస్కరించాలనుకున్నారు మనసులో. అప్పుడే అపురూపమైన కానుక ఈలాంటి నభూతో నభవిష్యతి, ఇంతకు మించిన కానుక మరొకటి ఉండదని నారద మహర్షి ప్రకటించినాడు. కావున అందరి దృష్టి ఆ ముళ్ళపైకి పోయింది. అది ఏమున్నదో అనుకున్నారు. అప్పుడుండి కృష్ణ పరమాత్ముండి, కుచేల అంత దూరం నుంచి దాచుకొని నాకు తెచ్చినావా అని తీసుకుంటుంటే దాచుకుంటున్నాడు. అయ్యో అటుకులు కదా, భగవంతునికి ఎట్లా పెట్టేది, మేము తినేది అటుకులు కదా, ఎన్నో రకరకాలైన తినుబండారములు తిన్న భగవంతునికి ఈ అటుకులు పెట్టడమా అని బాధతో ఉంది. ఇంకా భక్తి పారవశ్యంలో మునిగిపోతున్నాడు. అప్పుడుండి ఇంత దూరం ఇన్ని ముళ్ళు వేసి తెచ్చినావని విప్పి అటుకులు తీసుకునేసరికల్లా సత్యభామ అనుకున్నా అటుకులేనా అనుకున్నారు అందరూ. అప్పుడు ఆ అటుకులు ఎప్పుడైతే నోట్లో పోసుకున్నాడో, నోట్లో ఎప్పుడు పోసుకున్నాడో ఒక్క పిడికిడు పోసుకున్నాడు పుక్కిట్లో, రెండో పిడికిడు పోసుకున్నాడు, మూడో పిడికిడు పోసుకున్న సమయంలో రుక్మిణీమాత పట్టి లాగింది. ఏమి స్వామి, ఆనాడు బలిచక్రవర్తిని 3 అడుగుల దానం అడిగి ముల్లోకాలను ఆక్రమించినందువల్ల పుణ్యము నీకు ఆ బలిచక్రవర్తికి ఏర్పడితే ఆ రుణ విముక్తికై శ్రీ మహావిష్ణు ఒక దాసుడుగా బలిచక్రవర్తి యొక్క ద్వారపాలకుడై సేవ చేసి రుణ విముక్తిని పొందినాడు. నేను కూడా దాసీగా వచ్చి సేవ చేసినాను కదా స్వామి, అది మర్చిపోయినారా? అందుకోసమే శ్రీ మహావిష్ణు ద్వారపాలకుడుగా వచ్చేసి బలిచక్రవర్తి దగ్గర సేవ చేయుచుండగా లక్ష్మీమాత ఒక దాసురాలుగా వెళ్ళేసి, అన్నయ్య నేను సేవ చేసుకుంటానంటాం, ఎవరమ్మంటే నాకు నేను తర్వాత చెప్తానులే, నాకు పని అప్ప చెప్పు అంటే, మా ఇంట్లో మా మందిరంలో అందరికి స్వేచ్ఛ ఉంటుందమ్మా, నీకు నచ్చిన పని నువ్వు చేసుకోవచ్చు అంటే సరే ఏదో పని చేసుకుంటూ ఉన్నది. ఆ శ్రావణ పౌర్ణమి రోజు అపురూపమైన ఒక కంకణాభరణాన్ని సృష్టించి, అన్నయ్య ఈరోజు శ్రావణ పౌర్ణమి కదా, నీకు ఆభరణం కట్టుతాను నీ చేతికంటే కట్టమ్మా, చాలా చంద్రునిలాగానే ప్రకాశిస్తుందమ్మా ఈ ఆభరణం, చాలా బాగుంది, ఈ శ్రావణ పౌర్ణమి పుణ్యదాయకమని పురాణములు ఎందు చెప్పబడి ఉందమ్మా, ఈరోజు కట్టొచ్చని అనుమతి ఇవ్వగా ఆ కంకణాభరణమును సృష్టించి బలిచక్రవర్తి చేతి కట్టగా, ఏమైనా వరం కోరుకోమ్మా, నువ్వు చెల్లెవుగా నేను భావిస్తున్నాను, నాకు ఎవరు లేరు అన్నయ్య అన్నావు కదా, అమ్మకు లోకాలను సృష్టించిన అమ్మకు తల్లిదండ్రులు ఉంటారా? అవి ఎవరు ఉన్నమాట సత్యమే, అందరూ తనవారు కానీ ఆమెకు ఎవరు లేరు. అనగా లోకాలకే తల్లి తండ్రి ఆమెనే. నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు నాకు ఎవరు లేరని చెప్పి నటించింది. అక్కడ ఆభరణం కట్టిన తర్వాత ఏమైనా వరం కోరుకో అమ్మా అంటే, ఆ ద్వారపాలకుడుగా ఉన్నాడు నా పతిదేవుడు, ఆయన నాకు అప్పచెప్పండి అన్నయ్య అంటే, నాకు ఎవరు లేరన్నావు కదమ్మంటే, ఉన్నారు, ఆయననే శ్రీ మహావిష్ణువు, నేనే లక్ష్మీదేవిని. రుణ విముక్తికై యుగాల వరకు కల్పాల వరకు సేవ చేసినా నువ్వు ఇచ్చిన 3 అడుగుల దానం పూర్తి కాదన్నయ్యా, అందుకోసమే నీ ద్వారా వరాన్ని పొందుట నిమిత్తమే ఈ విధంగా కంకణాభరణాన్ని కట్టి వరాన్ని కోరుకున్నాను, నాకు వరం ఇచ్చినావు, రుణ విముక్తురాలని అయిపోయినాను, నా పతిదేవుని నాకు అప్పచెప్పు అనగానే సాష్టాంగ నమస్కారం చేసి భగవంతుని ద్వారా జగన్మాత ద్వారా నేను సేవలు చేయించుకున్నాను. పరితపించినాడు, బాధపడ్డాడు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీనారాయణుల యొక్క పాదపద్మములు కడిగి మీరు వైకుంఠానికి వెళ్ళవచ్చును, రుణ విముక్తికి నేను వరం ఇచ్చినాను కావున రుణ విముక్తి జరిగిపోయిందన్నాడు బలి చక్రవర్తి.
రుక్మిణీదేవుండి శ్రీకృష్ణ పరమాత్మతో, స్వామి, ఒక్క పిడికెడు అటుకులకే ఈ సుధామునికి సమస్త ఇహ సంపదలు పరసంపదలు ప్రసాదించినారు. రెండో పిడికి ఆయన మనోభిష్టం మొత్తము సిద్ధి, ఏమేమి కావన్న మొత్తము సిద్ధించింది. ఇహ సంపద పరసంపదలు మొత్తము పిడికెడికి అటుకుల ద్వారా ఇహ సంపదలు మొత్తము ప్రాప్తించినాయి. రెండో పిడికిడి ఎప్పుడు నువ్వు ఆ పిడికెడు అటుకులు నోట్లో పోసుకున్నావో మోక్షము ప్రాప్తించింది కదా, ఇహ సంపద పరసంపద ప్రాప్తించింది. ఇంకో మూడో పిడికిడి నోట్లో పోసుకుంటున్నావా స్వామి? ఈ మూడో పిడికిడి నోట్లో పోసుకుంటే అష్టభార్యలతో సహా అందరం కూడా నువ్వు నేను అందరం వెళ్ళి ఆ సుధాముని మందిరంలో సేవ చేయవలసిందే బలిచక్రవర్తికి చేసినట్టు సుమా అనగానే అప్పుడు జాంబవతి, కాలింది, సత్యభామమున్న వారు భయపడిపోయినారట. అయ్యో, ఈ అటుకులు ఇంత మహిమ ఉన్నదా అని భయపడిపోయినారట. భక్తితో భగవంతునికి అర్పిస్తున్నటువంటి పత్రము, పుష్పము, ఫలము, తోయము ఏదర్పించినా అందులో అట్టి మహిమ కలిగినటువంటి దివ్యత్వము ఉంటుంది ఆ ప్రసాదంలో. ఆ భగవంతుడు అప్పుడు రుక్మిణీమాత లాగింది, ఆ ప్రసాదం తినవద్దని లాగింది. అందుకోసమే ఆ అటుకులు, కొంచెం అటుకులు ఆ కుచేలుడు అర్పించినంత మాత్రమున బహుసంపదలన్నిచ్చి పంపినావు అని చెప్పినాడు. చూశారా? అందుకోసమే మరి సమస్త సంపదలు ప్రసాదించినాడు. భక్తులు ఏది కోరుకుంటే అది ప్రసాదిస్తాడు భగవంతుడు. అందుకోసమే మనము పత్రం పుష్పం ఫలం తోయము ఇది బీద భక్తులకు చెప్పినాడు. కావున ఉన్నవారు ఏదైనా చేసుకోవచ్చును. ఇక్కడ భగవంతుడు కరుణించి పరమభక్తాగ్రేసరులైనటువంటి వారులకు చెప్పినటువంటి ఉపదేశం ఇది. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయశ్చతి తదహం భక్తుపవ్రతం అశ్నామి ప్రయతాత్మనః. అందుకోసమే మీరు భగవంతునికి పత్రము కానీ పుష్పము కానీ ఫలము కానీ తోయము ప్రతిరోజు మనం సంధ్యావందనం చేసుకుంటాము, నీరు నర్పిస్తూనే ఉన్నాము భగవంతునికి. ఇంకా ధూపదీప నైవేద్యముల ద్వారా మనకు ఏది లేకుండా ఒక కలకండ కానీ చక్కెరైనా సరే 4 గంటలు లేచి స్నానం చేసినప్పుడు ధూపదీప నైవేద్యాలు ఇచ్చినప్పుడు ఏం లేకున్నా సరే కొంచెం కలకండ చక్కెరైనా దేవునికి నైవేద్యం పెట్టి కొంచెం దూరంలో పోసినామనుకో రోజు కొన్ని వందల చీమలు తింటాయి. ఎంత దానం చేస్తున్నామో ఆలోచన చేసుకోండి. ఆ చీమలు కూడా భగవంతునికి నివేదించినటువంటి ప్రసాదము స్వీకరించినందువల్ల చీమలు కూడా ముక్తి పొందుతున్నాయి.
అందుకోసము ఇక్కడ ధనమున్నటువంటి వారు తటాకం ధన నిక్షేపం బ్రహ్మస్థాప్యం సురాలయం అరామకృతి సత్రాని సప్త సంతాన సంజకాహ. ధనమున్నటువంటి వారు చెరువులు త్రవ్వించడము, బావులు ద్రివుడు బావులు త్రవ్వించడము, అక్కడ ఆలయాలు నిర్మించడము, సురాలయములు నిర్మించడము, రామాలయము, కృష్ణాలయము, శివాలయాలు మున్నగు నిర్మించి దేవి ఆలయాలు నిర్మించి ఆ భగవంతుని కైంకర్య నిమిత్తము ధూపదీప నైవేద్యాలు ధనమును నిధిగా పెట్టడము, ఆ భగవంతుని యొక్క కైంకర్యార్థమై పూతోటలను పూలవనాలు నిర్మించడము, దారిలో అక్కడ అన్నసత్రాలు నిర్మించి అన్నదానాలు చేయడము, వచ్చిపోయే దారిలో అన్నసత్రాలు నిర్మించి అన్నాలు పెట్టడము, ఇంకా ఆశ్రమాలు నిర్మింపచేయడము, ఆకల్లో ఆకలి కొన్న వారికి అన్నము పెట్టడము. తటాకం ధన నిక్షేపం బ్రహ్మస్థాప్య సురాలయం అరామకృతి సత్రాన్ని సప్త సంతాన సంజకాహ. ఇంట్లో 7 సంతానములు, ఇంట్లో ఏ ఒక్క సంతానం కలిగినా వాళ్ళు జ్ఞానపుత్రుడు అంటారు. వాళ్ళు ఆ సప్త సంతానములు ఏది మీరు కన్నా ఏది సంపాదించినా వారికి జన్మ లేదు అని శాస్త్ర పురాణములు ఎందు చెప్పబడి ఉన్నది. ఉన్నవారలు ఆలాంటివి చెయ్యండి, లేని వారలు మాత్రం పత్రం పుష్పం ఫలం తోయం ఈ నాలుగు అర్పించిన భగవంతుడు సంతసించి మీకు ముక్తిని ప్రసాదిస్తాడు. ఆ భగవంతునికి ధూపదీప నైవేద్యాలు ఇస్తూ మీరు ఆ భగవంతుని సంతోష పెడుతూ మీరు సంతోషముతో ఆ ఆనంద సాగంలో మునుగుతూ దైవచింతన చేస్తూ జీవితాంతరం వరకు కూడా దైవనామామృతాన్ని గ్రోలుతూ దైవధ్యానంలో నిమగ్నమై మీరందరూ తరించాలని కోరుతూ ఓం తత్సత్.